నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ ప్రగతిశీల హమాలీ రైస్ మిల్ కార్మికుల రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు టీయూసీఐ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలో మోటార్ సైకిల్ ర్యాలీ. హమాలీ కార్మికులకు సమగ్రమైన వేతన చట్టం చేయాలి, కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఈ నెల 12న తెలంగాణ ప్రగతిశీల హమాలీ మరియు రైస్ మిల్ కార్మికుల నాలుగవ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని కోరుతూ Trade Union Centre of India TUCI అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో ఇల్లందు ఎల్లనం భవనం నుండి ఆమ్ బజార్ జగదంబ సెంటర్ పాత బస్టాండ్ నుండి బుగ్గవాగు బ్రిడ్జ్ వరకు మోటార్ సైకిల్ ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి, హమాలీ యూనియన్ సెక్రటరీ బోలా సీతారాములు పాల్గొని మాట్లాడుతూ హమాలీ అండ్ మిల్క్ వర్కర్స్కు సమగ్ర చట్టాన్ని తీసుకురావాలని, హమాలీ ఆపరేటర్స్ దినసరి కూలీ గుమాస్తాలకు సంక్షేమాలు వర్తింపుకై సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, హమాలీ అండ్ మిల్ వర్కర్లకు సామాజిక భద్రత కింద కనీస పెన్షన్ 6,000 అందించాలి, ప్రావిడెంట్ ఫండ్, పీఎఫ్ మరియు కార్మిక రాజ్య బీమా ఈఎస్ఐలను అమలు చేయాలి, కనీస వేతనాలు నెలకు 26,000 అందేటట్లు జీవోలు సవరించాలి, పెండింగ్ జీవోలు విడుదల చేయాలి, కార్మిక వర్గానికి కట్టు బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్స్ అమలు నిలిపివేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు ఏరియా కార్యదర్శి మల్లెల వెంకటేశ్వర్లు, హమాలీ యూనియన్ అధ్యక్షులు గట్టు ఏలేందర్, బొల్లి రవి, మోటం సంపత్, బాజ్యా శ్రీను, చంద్రమౌళి, వారాశ్యాం తదితరులు పాల్గొన్నారు.
హమాలీ మిల్ కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి. ఈ నెల 21న ఖమ్మం రామనరసయ్య విజ్ఞాన భవనంలో జరుగు నాలుగవ రాష్ట్ర మహాసభను, ఖమ్మంలో జరుగు హమాలీ రైస్ మిల్ కార్మికుల నాలుగవ రాష్ట్ర మహాసభను, ఖమ్మంలో జరుగు హమాలీ రైస్ మిల్ కార్మికుల నాలుగవ రాష్ట్ర మహాసభను వర్ధిల్లాలి. హమాలీ కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి హమాలీ కార్మికులకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని. పిఎఫ్.
తెలంగాణ ప్రగతిశీల హమాలి అండ్ మిల్ వర్కర్స్ యూనియన్ మహాసభను, నాలుగో మహాసభను ఖమ్మంలో జరపాలని నిర్ణయించడం జరిగింది. దానికి హమాలి అండ్ మిల్ వర్కర్స్ యూనియన్ హమాలీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, అలాగే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో హమాలీ కార్మికులు, రోడ్డు మీద పనిచేస్తున్న హమాలీ కార్మికుడికి ఎటువంటి ఈపీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఎటువంటి సదుపాయాలు లేనందున హమాలీ చనిపోతే ఆ కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద మనం ఎన్నో పోరాటాలు చేయాలి. జీసీసీలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు అడవులకు కానీ వేరే ఊళ్ళకి కానీ బియ్యం తోలుతున్నటువంటిప్పుడు బండ్లు పల్టీ పడితే దాని కింద పడి చనిపోతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ కనీసం ఇన్సూరెన్స్ కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున సీజన్ హమాలీలు పల్లెటూళ్ళల్లో లారీల మీద లోడింగ్లు అన్లోడింగ్ పోతూ ఎన్నోసార్లు హమాలీ కార్మికులు చనిపోయారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డా పరిస్థితి పట్టించుకునే పరిస్థితి లేదు. సమగ్రమైన చట్టం కూడా హమాలీ కార్మికులు లేదు. వాటి మీద సరైన నిర్ణయం తీసుకొని పోరాడాల్సిన అవసరం మన అందరి మీద బాధ్యత ఉంది. కనుక హమాలీ మిల్ వర్కర్స్ యూనియన్ నాలుగో మహాసభ ఖమ్మంలో జరుగుతుంది. కాబట్టి హమాలీ దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
వర్ధిల్లాలి హమాలీ. ఇల్లందు పట్టణ ప్రజలారా, నిత్యం బరువులు మూటలు మోసే హమాలీ కార్మికులకు కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కులు లేవు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. నిత్యం ఈ నియోజకవర్గం ఆదివాసీ నియోజకవర్గం సబ్సిడీ బియ్యాన్ని ఇవాళ ఇతర రేషన్ డిపోలకు లారీల ద్వారా సప్లై జరుగుతూ ఉన్నది. లారీల ద్వారా యాక్సిడెంట్ అయినా మోసేటప్పుడు కాళ్ళు చేయిలు ఇరిగినా ఇవాళ ఈ కార్మికులకు చేసుకున్నటువంటి వాళ్ళు భాగం పెట్టడమే తప్ప ప్రభుత్వం నుంచి కానీ రేషన్ డీలర్ల నుంచి కానీ ఒక్క రూపాయి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇవాళ హమాలీ గ్రామీణ ప్రాంతం హమాలీ నుంచి ఢిల్లీ దాకా ఇలా హమాలీ కార్మికులు ఇలా కూలర్లు కొన్నా, టీవీలు కొన్నా, ఫ్రిడ్జ్లు కొన్నా, ఏసీలు కొన్నా, బీరువాలు కొన్నా, బల్లాలు కొన్నా, కుర్చీలు కొన్నా, చివరికి తినే బియ్యం కొన్నా ఈ హమాలీ కార్మికుల ద్వారానే ట్రాన్స్పోర్ట్ రవాణా జరుగుతూ ఉంది. మరి ఇట్లాంటి హమాలీ కార్మికులకు కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కులు లేవు. ఇలా చనిపోతే ఇలా కుక్క చచ్చిపోయింది రోడ్డు అవతల పడేలాగా ఇలా హమాలీ కార్మికుల పరిస్థితి ఉంది. దినగండం నూరేళ్లుగా ఇలా పొద్దున్నే లేచి కొట్టుకాడకు వచ్చి దిష్టి బొమ్మలా కూర్చుంటే ఎవరైనా వ్యాపారులు రేకులు, ఐరను ఇంకేదైనా కొనకపోతేనే ఈ కార్మికులకు వేతనం వచ్చే పైసా, కూలీ వచ్చే పైసా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలా అట్లాంటి కార్మికులకు ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి. 76వ స్వతంత్రం వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈ వేడుకల్లో కనీసం హమాలీ కార్మికులకు సమగ్రమైనటువంటి వేతన చట్టం లేదు. వేతన చట్టం చేయాలని చెప్పేసి ప్రగతిశీల తెలంగాణ హమాలీ రైస్ మిల్ వర్కర్స్ యూనియన్ TUC తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి ఇలా ఇందిరమ్మ రాజ్యంలో 6 గ్యారంటీలు ప్రకటించారు. మేము అడుగుతా ఉన్నాం, ఇందిరమ్మ ఇళ్లలో ఇలా ఇట్లాంటి పేద కార్మికులు, ఇలా అట్టడుగు వర్గాలకు ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అర్హులైనటువంటి వాళ్ళ, ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇలా ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఇలా 50 ఏళ్ళు 60 ఏళ్ళుగా మూటలు మోసి మోకాళ్ళు పనిచేయాలని పరిస్థితి, ఇలా లారీ లెక్కలేనటువంటి పరిస్థితిలో ఇలా హమాలీ కార్మికులు ఉన్నారు. ఇలా ఆ కార్మికులకు ఆసరా పింఛన్లు కూడా ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ తరుణంలో మరి తెలంగాణ రాష్ట్ర హమాలీ రైస్ మిల్ వర్కర్స్ మహాసభ ఖమ్మం రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు, ఇలా రెక్కాడితే డొక్కాడే కార్మికులు ఇలా ఐక్యంగా కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మీ తరఫున టీయూసీఐ గొంతిప్పబోతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హమాలీ కార్మికుల సమస్యల మీద ఇవాళ చర్చించి ఇలా పోరాట రూప కర్తవ్యాలను ఎంచుకుంటా ఉంది. కాబట్టి ఈ పోరాట రూప కర్తవ్యాల్లో మీరు పాల్గొని మీ భాగస్వామిని కల్పించవలసిందిగా తెలంగాణ హమాలీ రైస్ మిల్ కార్మికుల తరఫున టీయూసీఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పాల్గొనండి, రండి, మీ కష్టాలకు ఫలితం కోసం పోరాడదాం అనేటువంటిది ఈ నినాదాన్ని మీరు అందరూ పుణికిపుచ్చుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.